నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ.
ఈ డైలాగు నుండి బీసీలను తీసేశారా? మీకు ఓటు వేయలేదని వారి జీవితాలకు అడ్డుపడతారా? తరతరాలుగా, దశాబ్దాలుగా కొన్ని వర్గాలు ఆధారపడ్డ పనికి వారికే రిజర్వేషన్ కల్పించడం తప్ప? కటిక పేదరికంలో ఉండి అదే వృత్తిని నమ్ముకున్న వారికి అవకాశం ఇవ్వటం అన్యాయమా? గీత కార్మికులను దీన పరిస్థితి నుండి బయటపడేయటానికి మద్యం షాపుల్లో 10% వారికి కేటాయించటం అధర్మమా? అధికారంలో ఉండి మీ వర్గం వాళ్ళకి తప్ప మరెవరికీ ఒక్క రూపాయి కాంట్రాక్టు కానీ ఒక్క పైసా బిల్లు కానీ ఇవ్వని మీరు అదే కళ్ళు గీత వృత్తినే నమ్ముకొని ఆర్థికంగా చితికిపోయిన బీసీలకు మద్యం షాపులు కేటాయిస్తే కుదరదని కోర్టుకు పోతారా? గనులు మీవే, మద్యం షాపులు మీవే, కాంట్రాక్టులు మీవే, పదవులు మీవే. ఇన్ని అనుభవించి కూడా పేద బీసీలకు ఇచ్చే 10% మద్యం షాపులు కూడా ఇవ్వడానికి కుదరదంటారా? 5 ఏళ్ల పాటు మద్యం మీద వేల కోట్లు దోచుకున్న ఆకలి తీరక కళ్ళుగీత వృత్తిని నమ్ముకున్న వారి పొట్ట కొడతారా? మీరు కోర్టు మెట్లెక్కినా, రోడ్డు మీదకెక్కినా ఆ వృత్తిని నమ్ముకున్న పేద బీసీలకు మద్యం షాపులు ఇచ్చి తీరుతాం.